హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, లైక్ మాత్రం మిస్ కాకండి. సీరియల్లోకి వెళ్తే చామంతి డూప్లికేట్ మణిహారం రమాదేవి రూమ్లో పెట్టడానికి వస్తూ ఉంటుంది. రమాదేవి పడుకుంటుంది. మెల్లగా డోర్ తీసుకొని లోపలికి వచ్చి ఇక అదే సమయానికి రమాదేవికి కాస్త మేలుకో వస్తూ ఉంటుంది. వెంటనే అక్కడి నుంచి చామంతి పక్కకెళ్ళి దాచుకొని వెంటనే రమాదేవి పడుకున్న తర్వాత మెల్లగా తన బాక్స్ని ఇక రమాదేవి రూమ్లో పెట్టి అక్కడి నుంచి చామంతి బయటికి వెళ్ళిపోతుంది. ఈలోపు మాత్రం ఇక డ్రైవర్ బాబు అలా వాటర్ కానీ బయటికి వస్తూ ఉంటారు. ఒక్కసారిగా చామంతి డ్రైవర్ బాబుని చూసి షాక్ అయి కంగారు తింటూ ఉంటుంది. ఇదేంటి షామ్ ఇక్కడుందని చెప్పేసి వెంటనే డ్రైవర్ బాబు అలా చామంతిని పిలుస్తూ ఉంటాడు. వెంటనే చామంతి కంగారుతో అలా బయటకు వచ్చి, ఏంటి చామంతి నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అని చెప్పేసి అంటుండగా, అబే అబే ఏం లేదు డ్రైవర్ బాబు, ఊరికే నిద్ర పట్టట్లేదని చెప్పేసి అటు ఇటు తిరుగుతున్నాను. అవునా, సరే కానీ ఈ టైంలో నిద్ర పట్టకపోవడం ఏంటి, ఏదన్నా భయం అవుతుందా? అబే ఏం లేదు, మరి ఎందుకంత కంగారు పడుతున్నావు అని చెప్పేసి ప్రేమ అడుగుతుండగా, అబే ఏం లేదు కానీ అవును నువ్వేంటి ఇప్పుడు లేచావు అని చామంతి అడుగుతుండగా, ఏం లేదు వాటర్ కానీ కిందికి వచ్చాను, నువ్వు కనబడ్డావని అడుగుతున్నాను. సరే డ్రైవర్ బాబు నేను వెళ్ళి పడుకుంటానని చెప్పేసి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ప్రేమ్ అనుకుంటూ ఉంటాడు, ఏంటి అంత కంగారు పడుతుంది, సర్లే అని చెప్పేసి కామన్గా వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈలోపు మాత్రం ఇక చామంతి తన రూమ్లోకి వెళ్ళి ఎలాగైనా సరే అక్క పెళ్ళి జరగకూడదు, ఒకవేళ ఈ మణిహారం చూసి ఎలాగైనా ఇక మేడం మా అక్కని ఇంటి కోడలు చేసుకుంటుంది, వద్దు అలాంటి పొరపాటు జరగకూడదు అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఇక మణిహారాన్ని అయితే తీసుకొచ్చానని చెప్పేసి ఆ మణిహారాన్ని ఇక చామంతి చూస్తూ అలా బీరువాలో పెట్టేస్తుంది కదా. ఈలోపు తెల్లారిపోతుంది. ఇక రోజా ఎంగేజ్మెంట్ కోసం అని చెప్పేసి రమాదేవి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. ఎందుకంటే తనకు మణిహారం కావాలి, ఇంపార్టెంట్ అని చెప్పేసి వెంటనే ఇక రోజా మణిహారాన్ని ఇవ్వాలని చెప్పేసి అనుకుంటూ ఈరోజు వెంటనే ఇక మణిహారం నా మెల్లో పడిపోతుంది అని చెప్పేసి అనుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. ఈలోపు ఇక అందరూ కలిసి ఇక ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. మరోవైపు రోజా ఇక చాలా సంతోషంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక చామంతి కంగారు పడుతూ నిజంగానే ఎంగేజ్మెంట్ జరిగిపోతుంది, దేవుడా ఎలాగైనా ఎంగేజ్మెంట్ జరగకుండా చూడు అని చెప్పేసి చామంతి మనసులో అనుకుంటుండగా ఈలోపు చంద్రిక అడుగుతూ ఉంటుంది, ఏంటి చామంతి అసలు ఎందుకు అంత డల్గా ఉన్నావు? అబ్బే ఏం లేదత్తా, సర్లే ఏర్పాట్లు త్వరగా కానీ మళ్ళీ మేడం గట్టిగా అరుస్తుంటుంది, సరే అత్త అని చెప్పేసి ఏర్పాట్లు చేస్తుండగా ఈలోపు ఇక స్వామీజీ వాళ్ళు అందరూ వస్తారు. అందరికీ ఇక స్వామీజీకి మోస్ట్ welcome చెప్తూ ఉంటుంది రమాదేవి. అందరు గెస్టులు కూడా వస్తారు. ఈలోపు ఇక ముహూర్తాన్ని దాటిపోతుంది దాటిపోతుందని చెప్పేసి అంటుండగా ఈలోపు ఇక రోజాను రెడీ చేసుకొని అలాగే అరుణ్ కూడా రెడీ కిందికి వస్తారు ఎంగేజ్మెంట్ జరిపిస్తూ. అదే సమయానికి ఇక హారం కూడా ఇవ్వాలని చెప్పేసి అనుకుంటుంది కదా. ఈలోపు హారాన్ని తీసుకొని రోజా కిందికి వస్తుంది. హారం రోజా చేతిలో ఉన్న హారాన్ని ఇక రమాదేవి తీసుకుంటుంది. ఈలోపు ఎంగేజ్మెంట్ ఏర్పాట్లు జరిగిన తర్వాత వాళ్ళు ఇక ఎంగేజ్మెంటు ముహూర్తం దాటిపోతుందని పంతులు గారు అంటుండగా ఈలోపు దండలు మార్చుకోవాలని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుండగా వెంటనే రోజా అరుణ్కి దండ వేస్తుండగా మణిహారం రమాదేవి చేతిలో ఉంటుంది. ఇక రమాదేవి చేతిలో ఉన్న మణిహారం మెల్లో వేసుకున్న సమయంలో అక్కడ స్వామీజీ గుర్తించి ఈ హారం ఆ రోజు బాగా మెరిసింది, అంతేకాదు ఏదో తేజస్సు వచ్చింది, కానీ రమాదేవి ఉన్న రమాదేవి చేతిలో ఉన్న మణిహారం మెరవట్లేదని చెప్పేసి పూజారి గారు ఇక స్వామీజీ అనుకుంటూ ఉంటారు. అక్క ఎంగేజ్మెంట్ జరిగిపోతుంది అని చామంతి మనసులో కంగారు పడుతూ దేవుడా ఎలాగైనా ఎంగేజ్మెంట్ ఆపేలా చేయి అని ఈ విధంగా అనుకుంటుండగా ఇక మణిహారం చూసుకుంటూ రామాదేవి మురిసిపోతూ ఉంటుంది. పంతులు గారు వెంటనే దండలు మార్చుకోండి అని చెప్పేసి అంటుండగా ఈలోపు రోజా వెంటనే అరుణ్ మెల్లో ఇక దండ వేయబోతుండగా వెంటనే స్వామీజీ మణిహారాన్ని రమాదేవి వేసుకుంటున్న సమయంలో ఆ మణిహారాన్ని అబ్జర్వ్ చేస్తూ ఈ విధంగా ఆపండి ఎంగేజ్మెంట్ అనేసరికి ఒక్కసారిగా రోజా షాక్ అయిపో స్వామీజీ అని చెప్పేసి అనుకుంటుండగా నీ మెల్లో ఉన్న మణిహారం తేజస్సు లాగా మెరిసింది ఆ రోజు, కానీ ఇప్పుడు ఇది చూస్తే అది మెరవట్లేదు, ఏదో అనిపిస్తుందని చెప్పేసి అంటుండగా ఇటు ఇవ్వమ్మని వెంటనే రమాదేవి చేతులున్న మణిహారం తీసుకుంటారు. పరీక్షిస్తున్న సమయంలో ఇది మణిహారం ఒరిజినల్ది కాదు డూప్లికేట్ది అనేసరికి ఒక్కసారిగా రోజా షాక్ అయిపోతుంది. ఏమంటున్నారు స్వామీజీ, ఇది మణిహారం డూప్లికేటా అంటే ఏమంటున్నారు? అవును, ఆ రోజు ఉత్తేజంతో మెరిసిన మణిహారం ఈ రోజు మెరవట్లేదంటే ఇది మణిహారం కాదు డూప్లికేట్ది అని చెప్పేసి స్వామీజీ చెప్పిన మాటలు విని ఒక్కసారి రోజు షాక్ అయిపోతుంది. ఇక చామంతి కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి అసలు నన్ను మోసం చేయాలనుకుంటున్నావు రోజా, అసలు ఏం ఎంగేజ్మెంట్ జరిపించుకొని మణిహారం నీ దగ్గర పెట్టుకొని నన్ను మోసం చేయాలనుకుంటున్నావా? ఇక ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అని చెప్పేసి రామాదేవి మాటలు అందరూ షాకింగ్గా ఉంటారు. ఏం జరగబోతుందో అప్కమింగ్లో రిలీజ్.